Hi, welcome to Seethu vlogs. ఈరోజు సాబుదాని ఉప్మాని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది ఎంత తిన్నా ఇంకా తినాలి అనిపించే అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. సో ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. సాబుదాని తీసుకొని దాన్ని ఒకసారి వాటర్తో బాగా కడగాలి. ఇలా కడిగి దాంట్లో ఉన్న వాటర్ని అంతా తీసేసి వీడియోలో చూపించిన విధంగా డ్రైగా ఉంచి దానిపై ఒక మూతను పెట్టుకొని ఉంచుకోవాలి. దీంట్లోకి మనం కొన్ని పల్లీలు వేయించుకొని కచ్చాపచ్చాగా దంచి రెడీగా ఉంచుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసి ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ముందుగా ఆనియన్స్ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ను కూడా ఇందులోనే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం నానబెట్టుకొని ఉంచుకున్న సాబుదానాని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇది ఎక్కువసేపు కలుపుతూనే ఉండాలి. దీని కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం దంచి పెట్టుకున్న పల్లీల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఉప్మా అనేది ఎక్కువసేపు కలుపుతూనే ఉండాలి. ఇది ఉండలు ఉండలుగా అవుతూనే ఉంటుంది. సో మనం బాగా కలిపి కాసేపు ఉంచుకోవాలి. దీంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కాసేపు మూతను పెట్టి ఉంచుకోవాలి. దీని కలర్ అనేది ఇలా చేంజ్ అయ్యే వరకు స్టవ్ పైన సిమ్లో ఉంచుకోవాలి. ఇంతే tasty tasty sabudana upma ready. ఇది నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీరు కూడా ఈజీగా ఇలా సాబుదాన్ ఉప్మా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, బాయ్ బాయ్.